పార్థు వాళ్ళ ఇంటికి అక్కడ ఉన్న ప్రమీల అయితే నగలు తీసుకుని వస్తుంది. ఇక ప్రమీల కోటి వాళ్ళిద్దరూ కూడా కలిసి వచ్చి ఆ నగలు అయితే తీసుకువస్తారు. ఇక ఆ నగలు తీసుకురాగానే వెంటనే అక్కడికి శాంభవి వెళ్తుంది. ఇక శాంభవి వెళ్ళి ప్రమీల చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకొని ఆ నగలన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అందులో కొన్ని నగలు లేకపోయేసరికి శాంభవి అయితే ఇంకా ఇంకొన్ని నగలు ఉండాలి కదా, అవి ఏవి అని చెప్పి అడుగుతుంది. అది వినగానే ప్రమీల కోటి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అందులో కొన్ని నగలు మాత్రమే ఉన్నాయి, ఇంకొన్ని మిస్ అయ్యాయి అని తెలిసేసరికి బలరాం వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న ప్రమీల అయితే ఇంకేం నగలండి, ఇవే కదండి మా బ్యాగ్లో ఉన్నాయి, ఇంతకన్నా ఇంకెక్కువ నగలు లేవండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శాంభవి అయితే చూసారా, ఇదిగోండి అత్తయ్య చూడండి, ఈ బా ఈ ఈవిడ చేసిన పని ఏంటో, కొన్ని నగలను ఇంటి దగ్గర దాచేసి కొన్ని నగలు మాత్రమే తీసుకువచ్చింది, మనం ఏమైనా పిచ్చి వాళ్ళం అనుకుంటున్నారా ఏంటా వీళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ప్రమీల కోటి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బలరాం అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రమీల కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పార్థు భాను అయితే సరదాగా మాట్లాడుకుంటూ లోపలికి వస్తారు. వచ్చేసరికి అక్కడ జరుగుతున్నదంతా కూడా చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రమీలని అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరూ కూడా ప్రమీల కుటుంబాన్ని గురించి కూడా తప్పుగా మాట్లాడుతూ అందరూ కూడా అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ప్రమీల అయితే లేదు, ఇంకా ఏం నగలు ఉన్నాయో మాకు తెలియదు, నా మీద ఒట్టండి, ఒట్టేసి చెప్తున్నాను, నాకేం తెలియదండి, నగలు ఇవే బ్యాగ్లో ఉండేవి, ఇవే తీసుకువచ్చానండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు భానుమతి అయితే అదంతా చూసి ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రమీల అయితే ఇంతకు మించి ఇంకే నగలు లేవండి అని చెప్పి అవి ఇచ్చి బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి భానుమతి అయితే చాలా బాధపడుతూ అసలు ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, మా అమ్మకి ఏం తెలియదు అని చెప్పి భానుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ప్రమీల అయితే బలరాం దగ్గరకు వెళ్ళి బలరాం కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి, నేను ఇంకా ఇంతకు మించి ఇంకేం చేయలేదండి, ఇవి తీసుకువెళ్ళడమే తప్పు అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.